హలో అండి, welcome back to my channel Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మంచి టమోటో తోటి మంచి గ్రేవీ కర్రీ అండి. టమోటో ఉల్లిపాయ తొక్కుడు కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఇది రైస్, చపాతీ, రోటీలలో కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒక చుక్క కూడా వాటర్ వేయకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఏమీ లేనప్పుడు ఒకసారి ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. దానికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో వరకు టమోటా తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 4 తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. అప్పుడే ఈ కూరకి చాలా బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. మనం ఉల్లిపాయ కూర టమోటా కూరకైతే సన్నగా కట్ చేసుకుంటాం, దీనికైతే అలా కాదండి, ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు కూడా మనకి ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి, లైట్గా ఫ్రై అయితేనే ఈ కర్రీకి చాలా బాగుంటుంది. చూడండి, అన్నీ ఇలాగ పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు 4 పచ్చిమిర్చి తీసుకొని ఇలా మధ్యలోకి రెండు రెండుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నేను వేసే ఈ గరిటెతోటి ఒక 2 గరిటెల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు గింజలు ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకొని కొంచెం చిటపట అన్న తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసుకోండి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. ఈ కూర ఒక 4-5 మందికి కరెక్ట్గా సరిపోయిద్దండి. మంచి గ్రేవీగా కొంచెం కూరతో ఎక్కువ అన్నం అయితే కలుస్తుంది. ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి బాగా మొత్తం కలుపుకోండి. ఇది ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి, జస్ట్ ఉల్లిపాయ మగ్గితే సరిపోయిద్ది అంతే. ఈ కూరకి చాలా బాగుంటుంది తొక్కుడు కూర, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయలు కొంచెం తొందరగా మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి కలదిప్పుకొని చిన్న మంట మీద ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మగ్గించుకోండి. ఉల్లిపాయలు మగ్గేలోపు మనం టమోటాలు కట్ చేసుకుందాం. టమోటాలు ఫస్ట్ ఈ ముందు భాగము ఇలా తీసేసుకోండి, ఎందుకంటే అవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఫ్రై అయ్యేటప్పుడు ఫ్రై అవ్వదండి, అలాగే ఉండిపోయిద్ది. ఇంకా అది హెల్త్కి కూడా మంచిది కాదు. అలా ముందు సైడ్ తీసేసుకొని టమోటాలు కూడా ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోండి. టమోటాలు నాటు అయితే ఇంకా ఈ కూరకి చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా సన్నగా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు చూడండి మనకు మగ్గిపోయినాయి. ఈ మాత్రం మగ్గితే చాలని, ఇంకా ఎక్కువ మగ్గక్కర్లేదు. ఇలా మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు టమోటాలు వేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎక్కువ శ్రమ లేదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేవు. ఓన్లీ ఒక ఉల్లిపాయ టమోటా ఉంటే చాలు, ఇంట్లో ఏమీ లేకపోయినా.
ఉంటే చాలండి, కూర చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంతా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 to 20 minutes వరకు మధ్యలో మధ్యలో కలుపుతూ చిన్న మంట మీద బాగా టమోటాలు ఉడికించుకోండి. చూడండి, మొత్తం టమోటాలు నాకు 15 మినిట్స్కి మొత్తం ఉడికిపోయినాయి టమోటాలు. చూడండి, తినేటప్పుడు మనకు ఆ ఉల్లిపాయలు తగులుతూ చాలా బాగుంటుందండి ఇలా పొడవుగా కట్ చేసుకోవడం వల్ల. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోయిద్దండి. ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఒకసారి చూసుకొని మళ్ళీ కొంచెం వేసుకోండి స్పైసీనెస్కి తగ్గట్టు. కారం కూడా మనకు ఎక్కువ టమాటాలు ఉన్నాయి పుల్లగా వస్తుంది అని ఏం లేదండి, అస్సలు పుల్లగా ఉండదు, చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఒక 2 నిమిషాలు చిన్న మంట మీద మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్లు ఓన్లీ ధనియా పౌడర్ అండి, వేయించుకొని దంచుకున్న ధనియా పౌడర్ మాత్రమే. ఇంకా మిగతా ఏమో చెక్క లవంగాలు ఇలాంటివి ఏం వద్దండి, ఆ ఫ్లేవర్ ఇంకా ఈ ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది. ఓన్లీ ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ఒక మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచితే మనకు చూడండి చక్కగా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇలాగా మొత్తం ఆయిల్ బయటకు వచ్చేసింది, మనకు కూర కూడా రెడీ అయిపోయిందండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకొని మరొక 2 నిమిషాలు ఉంచుకొని తీసేసుకుంటే మనకి కూర రెడీ అయిపోయిందండి. ఉల్లిపాయ టమోటా కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి ఉల్లిపాయ టమోటా తొక్కుడు కర్రీ అండి, సూపర్గా ఉన్నది. ఈ పచ్చిమిర్చి ఇలా తిన్నామంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారకారంగా ఉంటుంది. అంతేనండి, ఇంకా తీసేసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా 5 నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చు. కొంచెం కూరతో ఎక్కువ రైస్ అయితే కలుస్తుంది, టేస్ట్ కూడా ఇంకా అంతే బాగుంటుందండి. అంతేనండి, నచ్చిందా? నచ్చినట్టయితే నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందు ఉంటాను. Thank you for the watching.